గ్రామంలోని ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన నిర్వాహకురాలుగా పిల్లలకు నాణ్యమైనటువంటి భోజనాన్ని వండి పెడుతూ వాళ్ళ కడుపు నింపుతున్నటువంటి కార్మికురాలు లలిత నిన్న మధ్యాహ్నం స్కూల్లో వంట చేస్తున్న సందర్భంలో పప్పు ఉడకబెట్టేటటువంటి కుక్కరు పేలి ఆమె తీవ్రమైనటువంటి గాయాల పాలై ఇవాళ ప్రగతి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నది. ఆ కార్మికురాలి పట్ల జిల్లా అధికార యంత్రాంగం, అదే రకంగా ప్రజాప్రతినిధులు నేటికి కూడా కనీసం ఆమెను పరామర్శించి ఆ కుటుంబానికి మనోధైర్యం చెప్పినటువంటి పరిస్థితి లేదు. దీన్ని ఏఐటీయూసీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆమె గాయాల పాలైన సందర్భంలో అక్కడ ఉండేటటువంటి హెడ్ మాస్టర్ కానీ సిబ్బంది వాళ్ళ కారులో తీసుకొచ్చి ఆమెను ఆసుపత్రిలో వదిలేసి వెళ్ళిపోవటం తప్ప నేటి వరకు, అంటే ఈరోజు నిన్న మధ్యాహ్నం వదిలేసిపోయి ఈ రోజు వరకు కూడా కనీసం ఆమె ఆరోగ్య పరిస్థితిని ఆరా తీయడం కానీ, తెలుసుకోవటం కానీ, ఆమె కుటుంబానికి సంబంధించి వాళ్ళ పేద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కనీసం వాళ్ళు ఆసుపత్రి ఛార్జీలు కట్టుకోలేనటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి ఆ కార్మికురాలకి కనీస ఆర్థిక సహాయం కోసం కూడా వాళ్ళ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు పూనుకోకపోవటం బాధాకరం. అనేక సందర్భాలుగా ఏఐటీయూసీగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించండి, ప్రమాద నష్టపరిహార బీమాను అమలు చేయండి, వాళ్లకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించండి. కల్పిస్తే వారికి ఏదైనా అపాయం జరిగినప్పుడు దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రాణాపాయం అయినప్పుడు దాని ద్వారా ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆసరా దొరికేటటువంటి అవకాశం ఉంటుంది అనేది ఏఐటీయూసీగా ఎన్నిసార్లు మేము ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. జిల్లా అధికార యంత్రాంగం కూడా అదే పద్ధతుల్లో వ్యవహరించడం వల్ల ఇవాళ పేద ప్రజల కోసం పేద కార్మికులైనటువంటి వాళ్ళు పేద విద్యార్థులకు వంట చేసి పెడుతున్నటువంటి సందర్భంలో ఏదైనా అపాయం జరిగితే కనీసం ఆ కుటుంబాన్ని పట్టించుకునేటటువంటి దిక్కుమొక్కు లేనటువంటి దయనీయ స్థితిలో ఇవాళ ఆ కుటుంబాలు గడుపుతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా డిఈఓ గారు ఆ కార్మికురాల్ని సందర్శించాల్సిందిగా మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ మండలంలో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి ఆర్థికంగా సహాయం చేయాల్సిందిగా, భవిష్యత్తులో మా మధ్యాహ్న భోజన కార్మికులకు ఒక మనోధైర్యం ఇచ్చేటటువంటి పద్ధతుల్లో అధికార యంత్రాంగం వ్యవహరించాలని, ప్రభుత్వం ఆ పద్ధతిలో వాళ్లకు ఇన్సూరెన్స్, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద నష్టపరిహార చట్టాన్ని అమలు చేయాల్సిందిగా ఏఐటీయూసీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.